ఓకే, ఇక్కడ ఎలా జరుగుతున్నాయండి కేసీఆర్ గారి సభ గురించి?
చాలా ముమ్మరంగా జరుగుతున్నాయి. దాదాపు తొంభై శాతం వరకు ఇక్కడ పనులు పూర్తయినాయి. ఇక్కడ మన ప్రాంగణంలో స్టేజ్ కానీ, ఆ లైటింగ్ కానీ, ప్లస్ బార్కెట్లు కానీ దాదాపు ఇక్కడ తొంభై శాతం వరకు పూర్తయినాయి. గ్రౌండ్ కూడా చాలా క్లీన్గా మొత్తం కంప్లీట్ క్లీన్ చేయించినాం. దాదాపు ఒక పద్నాలుగు వందల మా నుండి పదిహేను వందల ఎకరాల్లో ఈ సభా ప్రాంగణం ఉన్నది. ఆ చరిత్రలో ఇది ఫస్ట్ టైం ఇంత పెద్ద సమావేశం జరగడం. దీనికి ముఖ్యంగా ఏంటంటే దీని చుట్టుపక్కల దీనికి పార్కింగ్ ప్లేస్ ఉన్నది. అంటే ఒక దిక్కు కాకుండా అటు సిద్దిపేట రూటు పార్కింగ్ ప్లేస్ ఉన్నది, ఇటు కరీంనగర్ రూట్ పార్కింగ్ ప్లేస్ ఉన్నది, ప్లస్ వరంగల్ రూట్లో పార్కింగ్ ప్లేస్ ఉన్నది, ఇటు దామా రూట్లో పార్కింగ్ ప్లేస్ ఉన్నది. అంటే నాలుగు దిక్కులో కూడా నీకు పార్కింగ్ ప్లేస్ ఉన్నది. ఇంకోటి ఏంటంటే ఈ పార్కింగ్ ప్లేస్లలో కూడా మీకు విత్ ఇన్ ఒక వంద మీటర్లో మనం సభా ప్రాంగణం చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే వచ్చే కార్యకర్తలు కూడా ఎటువంటి ఇబ్బంది కాకుండా ఎంబడే ఒక వంద మీటర్లనే రెండు మూడు కిలోమీటర్లు నడవకుండా మనకు విత్ ఇన్ ఒక ఫైవ్ మినిట్స్లో మనకు సభా ప్రాంగణం చేయడానికి అవకాశం ఉన్నది. ఈ సభా ప్రాంగణంలో దాదాపు పది లక్షలు ఎబో ఈ సమావేశానికి రావడం ప్రజలు ఉత్సాహం చూపుతున్నారు. మరి కేసీఆర్ గారు నాయకత్వంలో ఈరోజు కేసీఆర్ ఏం చెప్తారు, రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లా ఫెయిల్ అయింది, కేసీఆర్ గారి దిక్సూచి ఏం చేస్తారు అనేది విధంగా అదే ఇప్పుడు భవిష్యత్తు తెలంగాణ మనం సాధించుకున్న తెలంగాణ ఎట్లా మనం పది సంవత్సరాలు పరిపాలించినాం, కేసీఆర్ గారి నాయకత్వంలో పరిపాలనలో ఏ విధంగా నీకు వాటర్ కానీ, కరెంటు కానీ, విద్య కానీ, ఉద్యోగాలు కానీ అన్ని రకాలు ఏ విధంగా ఉన్నాయి. ఈరోజు కే రేవంత్ రెడ్డి పరిపాలన వచ్చిన తర్వాత ఏ విధంగా ఇవన్నీ పడిపోయినాయి. నీళ్ళు లేవు, కరెంటు లేదు, ఉద్యోగాలు లేవు, పెన్షన్స్ లేవు. నువ్వు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్తలేవు. అంటే ప్రజలు నిరు నిరుత్సాహం ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం నెగిటివ్ ఉన్నది. అంటే మళ్ళీ కేసీఆర్ రావాలి, కేసీఆర్ నాయకత్వంలో పరిపాలన అయితే తెలంగాణ బాగుపడితే, తెలంగాణ ఉద్యోగాలు కావాలన్నా, కరెంటు కావాలన్నా, నీళ్ళు కావాలన్నా కూడా కేసీఆర్ నాయకత్వంలో మనకు పని జరుగుతున్న ఉద్దేశంతోనే మళ్ళీ ప్రభుత్వం ఏర్పడాలి. వచ్చే ప్రభుత్వం కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడుతుంది. దానికోసం ఎదురు చూస్తాను. ఈ మూర్ఖత్వం. ఇప్పుడు ప్రజాస్వామ్య ప్రభుత్వం ఎవరైనా మీటింగ్ పెట్టుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు. ఈ నిరంకుశ పరిపాలన చేస్తే అది కరెక్ట్ కాదు. ప్రజలు గమనిస్తారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తాననేది. గోడలు రాసిన వాటిని మరిపేయడం అది కరెక్ట్ కాదు. అది
మీరు గత ప- పది పదిహేను రోజుల నుంచి ఇప్పుడు ఇక్కడ కష్టపడుతున్నారు, ప్రజల స్పందన ఎలా ఉంది?
అవును, చాలా స్పందన ఉన్నది. స్వచ్ఛందంగా వస్తానికి రెడీ ఉన్నారు. మనకు వెహికల్స్ పెట్టండి వస్తాను, లేకపోతే సొంత వెహికల్ వాళ్ళు మాట్లాడుకుంటారు. వాళ్ళ సొంత డబ్బులతోని ఈరోజు వెహికల్స్ ఏర్పాటు చేసుకొని సభా ప్రాంగానికి మీటింగ్ కోసం రావడానికి చాలా ఉత్సాహం చూపుతున్నారు. ప్రజలైతే చాలా ఉత్సాహం ఉన్నది. ముఖ్యంగా వచ్చే ప్రజలకు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా పది పదిహేను లక్షల వాటర్ ప్యాకెట్లు, పది లక్షల మజ్జిగ ప్యాకెట్లు, కూల్ వాటర్ మొత్తం టోటల్ ఒక వెయ్యి డ్రమ్ములతో ఏర్పాటు చేసి మంచి కార్యకర్తను ఏర్పాటు చేసి ఎవరికి వచ్చే కార్యకర్తలు కూడా ఎటువంటి ఇబ్బంది కాకుండా మళ్ళీ క్షేమంగా వచ్చి క్షేమంగా పోయేటట్టు కూడా అన్ని రకరకాల రక్షణ చర్యలు తీసుకున్నాం, అన్ని రకాల చర్యలు తీసుకున్నాం. వాళ్ళు ఎటువంటి లోపం కాకుండా వాటర్ కానీ, బాత్రూమ్స్ కానీ, మజ్జిగ ప్యాకెట్లు కానీ ఎటువంటి లోపం రాకుండా కూడా కమిటీలు వేసినాం. ఆ కమిటీల ద్వారా అన్ని ప్రాపర్గా జరుగుతున్నాయి.
Okay sir, thank you.